సార్ చెప్పండి సార్, ఏది ఎకరా దాదాపు రెండు ఎకరాల నలభై సెంట్లు స్థలం ఇది. దాంట్లో పెద్ద ఎత్తున అయితే బిల్డింగ్ కట్టారు. దాంట్లో రానున్న రోజుల్లో దీన్ని ఎలా ఉపయోగిస్తారు?
ఇది రెండు వేల ఆరులో ప్రభుత్వానికి ఆదాయం వద్దన్న ఉద్దేశంతో డాన్ అనే కంపెనీకి ఇక్కడ మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టమని చెప్పి వాటికి లీజుకి ఇవ్వడం జరిగింది. దానివల్ల గవర్నమెంట్ కి ఆదాయం వచ్చేది. వాళ్ళని పబ్లిక్ ల్యాండ్ నుంచి కమర్షియల్ ల్యాండ్ కన్వర్సేషన్ కు వాళ్ళు పెట్టారు. వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకోకుండా వాళ్ళ ల్యాండ్ ని క్యాన్సిల్ చేస్తున్నట్టుగా రెండు వేల పదిహేడులో దీన్ని క్యాన్సిల్ చేశారు. రెండు వేల పదిహేడులో క్యాన్సిల్ చేస్తే అతను కోర్టుకి వెళ్ళారు. కోర్టు మధ్యవర్తిని పెట్టి దీని మీద నిర్ణయం తీసుకోమని చెప్పి మధ్యవర్తిని పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. మళ్ళీ దీన్ని వైసీపీ ఆఫీస్ కి ముప్పై మూడేళ్లకి లీజుకి ఇవ్వడం జరిగింది. కమిషనర్ దాన్ని క్యాన్సిల్ చేయకోకుండా ఇచ్చే అథారిటీ కమిషనర్ లేదు. తప్పనిసరిగా ఏదైతే కమిషనర్ దీన్ని పెండింగ్ లో ఉండగా ఫైల్ ని మళ్ళీ ఎందుకైతే సబ్ లీజ్ కి ఇచ్చాడో, లీజుకి ఏదైతే మళ్ళీ కేటాయించాడో వైసీపీ ఆఫీస్, ఆ కమిషనర్ బాధ్యత వహించవలసిందే, ఆ కమిషనర్ సమాధానం చెప్పాల్సిందే. ప్రభుత్వం దానికి తగ్గు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఏదైతే టీపీఎస్ ఉన్నాడో ఇప్పుడు వరకు కూడా ఇవాళ వరకు కూడా ఒక్క నోటీస్ కూడా ఇవ్వడం జరగలేదు. ఆ టీపీఎస్ ఇప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఎందుకంటే ప్రారంభానికి నోచుకోవడానికి దగ్గరగా ఉంది. మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వస్తా ఉన్న ఆశతో వాళ్ళు ఉన్నారు. ప్రజలు ఎంత గుణపాఠం చెప్తారని వాళ్ళు ఊహించాల. కానీ దేవుడు కూడా ఉన్నాడు. తప్పనిసరిగా ప్రజాసొమ్ము ప్రజలకే చెందాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఓటమి పాలయ్యారు. ఆఫీసులన్నీ ప్రతి జిల్లా ఆఫీసులు కూడా ప్రభుత్వ పరం అవడం అనేది ఖాయం.